Hi, I'm Prakash. ఇక్కడ హైదరాబాద్లోని సోమాజిగూడలో ఒక అద్భుతమైన స్టోర్ అయితే ఉంది. ఇక్కడ అన్లిమిటెడ్ గ్యాడ్జెట్స్ అనే పేరుతోని ఇక్కడ చాలా తక్కువ ధరలో అందిస్తున్నారు. ఈ అన్లిమిటెడ్ గ్యాడ్జెట్ స్టోర్లో అయితే చాలా అద్భుతమైన సన్ గ్లాసెస్, ఒక branded, highly branded sunglasses అయితే లభిస్తున్నాయి. సో ఇక్కడ చాలా తక్కువ ధరలోకే ఇస్తున్నారు మనకి ఈ సన్ గ్లాసెస్. సో ఈ వేసవి కాలంలో చాలా యూస్ఫుల్ ప్రతి ఒక్కరికి. ఇక్కడ వీళ్ళ దగ్గర పార్టీ వేర్, క్యాజువల్ వేర్, ఇంకా అన్నిటికీ సూటబుల్గా ఉండే గ్లాసెస్ అయితే ఉన్నాయి. సో వీటి గురించి ఒకసారి, వీటి ధర గురించి ఒకసారి అడిగి తెలుసుకుందాం. సో ఇక్కడ అన్లిమిటెడ్ గ్యాడ్జెట్ స్టోర్లో చాలా వెరైటీ, అంటే బ్రాండెడ్ సన్ గ్లాసెస్ అయితే ఉన్నాయని తెలిసింది. సో వాటి గురించి.
మన దగ్గర చూసుకుంటే అన్ని సన్ గ్లాసెస్ అన్ని మళ్ళీ బ్రాండ్స్లో చూసుకుంటే Gucci, Lacoste, Maybach, Montblanc, Jacob, Montblanc, next Cartier, Versace, చాలా డిఫరెంట్ బ్రాండ్స్ ఉన్నాయి. ఇవన్నీ మనకి కాపీ, ఒరిజినల్ కాదు, Copy international brands అన్ని ఫస్ట్ కాపీ.
No.
మనం చూసుకుంటే దీంట్లో ఎలా ఉంటుందంటే మీకు ఒకటి చూపిస్తాను మీకు. ఇట్లా ఒరిజినల్ బాక్స్తో వస్తుంది మనకి.
Okay.
Like same మనకు ఒరిజినల్ ఎలా ఉంటుందో అట్లా ఒరిజినల్ బాక్స్తో వస్తుంది. అలాగే మనకి ఇంటర్నేషనల్ వారంటీ కార్డు లెక్క వస్తుంది.
No.
అన్ని లైక్ సేమ్ ఒరిజినల్ గ్లాస్ వస్తుంది. అన్నీ మళ్ళీ పోలరైజర్, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్ అన్నీ మనకి సన్ గ్లాస్ యూస్ చేసుకోవచ్చు. అలానే మనకి ఓక్లే బ్రాండ్ అన్ని సన్ గ్లాస్ మీకు తెలిసే ఉంటుంది.
Yes, yeah.
ఇవన్నీ ఎక్కువ సమ్మర్లో యూజ్ చేస్తారు. ఇది different different models, green, black and blue, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో చాలా టైప్స్లో తెప్పించినాము. ఇవి మనకి ఆన్లైన్లో ఒక్కొక్కటి చూసుకుంటే 13,000 15,000 ఉంటాయి. మన కాపీస్లో మన అన్ని ఆల్ 999.
Okay.
ఇది అన్ని ఇంటర్నేషనల్ బ్రాండ్స్. మనం కాపీలో బయట చూసుకున్న మనకి 5,000 6,000లో సేల్ చేస్తారు. మన దగ్గర అన్ని 999 ఏమైనా. అంటే కొంతమంది ఇవన్నీ గ్లాసెస్ చూసుకుంటే ల్యాక్స్లో 50,000 60,000 ఒరిజినల్ అంత ఉంటాయి. మనం అదే తర వాళ్ళు కూడా ఇలాంటివి వాడొచ్చు అని చెప్పేసి మనం రెప్లికా కాపీలో సేమ్ చూడనీకైతే 100% సేమ్ ఉంటుంది, క్వాలిటీ కూడా సేమ్ ఉంటుంది. అందుకే మనం ఒరిజినల్ బాక్స్ తోటి తెప్పించి అందరికి అందుబాటులో 999 పెట్టాం.
Okay.
ఇప్పుడు గూచిలో మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది.
అవును.
ఇదే గూచిలో మనకి ఇవన్నీ 50,000 16,000 ప్లస్ ఉంటుంది. ఇదే మన దగ్గర 999 విత్ ఒరిజినల్ బాక్స్తో వస్తుంది.
నో.
దీని బాక్స్ ఎలా వస్తుందో చూపిస్తాను ఒక నిమిషం. ఇలా వస్తుంది.
గుచ్చి బాక్స్.
డైరెక్ట్ దాంట్లో పెట్టేసి క్లోజ్ చేసేయచ్చు.
చాలా బాగుంది.